మన బిగ్ బాస్ తెలుగులో ఇంకొక 5 రోజుల్లో 8 మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తున్నారు. విత్ ప్రూఫ్ తో సహా చెప్తా. ఇందులో ఇద్దరు ప్రీవియస్ కంటెస్టెంట్స్ వస్తున్నారు అనమాట. అంటే ఇంతకు ముందు సీజన్ లో వచ్చి మళ్ళీ వస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు ఆ లిస్ట్ మొత్తం చెప్పేస్తా చూడండి గైస్. అంతకన్నా ముందు ప్లీజ్ మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లిస్ట్ లో ఫస్ట్ పొజిషన్ లో సుహాసిని అని చెప్పేసి ఒక యాక్టర్ ఉన్నారు అనమాట. మీరు చాలా మంది తెలిసే ఉంటది. మా చాలా సీరియల్స్ లో హీరోయిన్ లాగా చేసింది అనమాట, చాలా ఫేమస్. సెకండ్ కావ్య అనే యాక్ట్రెస్ అనమాట, చిన్ని సీరియల్ లో ఉంటారు. ఈమె కూడా వచ్చే ఛాన్స్ 90% వరకు ఉంది. థర్డ్ వన్ ఎవరో తెలుసా? రీసెంట్ ఇంటర్నెట్ సెన్సేషన్ అయిన రమ్య ఫ్రమ్ అలేఖ్య చిట్టి పికిల్స్ అనమాట. ఈమె వచ్చే ఛాన్స్ 100% అనమాట. 99 కాదు, 90 కాదు, ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. ఈమె Bigg Boss season 9 wild card entry fix. Fourth one Duvvada Madhavi గారు అనమాట. ఈమె గురించి మీలో చాలా మంది తెలుసు ఉంటే, తెలియకపోతే యూట్యూబ్ సెర్చ్ చేయండి, మీకు తెలుస్తుంది. ఫిఫ్త్ వన్ వచ్చేసరికి మన చెఫ్ సంజయ్ తుమ్మ గారు అనమాట. ఈయన చాలా ఫేమస్, మీలో చాలా మంది తెలిసే ఉంటది. సిక్స్త్ పొజిషన్ లో ఫిక్స్ 100% ఫిక్స్ అయిన కంటెస్టెంట్ శివ అన్నమాట. మన ప్రియాంక జైన్ బాయ్ ఫ్రెండ్ ఉంటాడు చూసినా, ఆయన కూడా వస్తున్నాడు అనమాట. ఎందుకు తీసుకున్నారో తెలియదు కానీ ఆయన ఫిక్స్ 100% వస్తున్నాడు. ఇక ప్రీవియస్ సీజన్స్ నుంచి ఇద్దరిని తీసుకున్నారనమాట. ఇద్దరు కూడా ఎవరో చెప్పేసి చూడండి. ఫస్ట్ ప్లేయర్ వచ్చేసరికి అమర్ అనమాట. అమర్ 199% కి 100% దగ్గరలో ఉన్నాడు, ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ ఉంది. తర్వాత వేరే కంటెస్టెంట్, కామెడీ చేసే కంటెస్టెంట్స్ లైక్ సాయి గానీ లేకపోతే రోహిణి గారు లాంటి ఇట్లాంటి ఒక కంటెస్టెంట్స్ తీసుకొచ్చే అవకాశం అయితే ఎక్కువ ఉంది. ఇదంతా జరగబోయేది October 6th and 7th. October 6th and 7th రోజు దాదాపు 6 నుంచి 7 members wild card entries Bigg Boss house కి అయితే రాబోతున్నారు. ఈ లిస్ట్ లో మీకు ఎవరు నచ్చినారు, ఎవరు నచ్చలేదని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.